ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగౌరి అయి నమః. మనకి చాలా వ్రతాలు నోములు ఉన్న విషయం అందరికీ తెలిసాయి. కానీ ఒక్కొక్క వ్రతాన్ని నోమును మనం మర్చిపోతూ ఉన్నాం. మనకి కల్చర్ మారిపోతుంది. ఏమనంటే పోస్ట్ కల్చర్ అనేటువంటి భావనలు ఉన్నాం. సరే, ప్రస్తావంశంలో మనకి భాద్రపద బహుళ తదియ రోజున ఉండ్రాళ్ల తద్ది అనేటువంటి ఒక నోము ఉన్నది. ఉండ్రాళ్ల తద్ది వివాహమైనటువంటి స్త్రీలు పరమ పవిత్రంగా వారి యొక్క సంతాన ఉన్నతి కొరకు, దీర్ఘ సౌమంగళ్యం కొరకు, ఇంటిలో సిరి సంపదల కొరకు, అన్యోన్య దాంపత్య జీవనం కొరకు, కుటుంబంలో అందరితో కూడా అనుకూలవంతమైన సుహృద్భావన ఉండేట్టుగా ఆ గౌరీదేవిని పూజించే వ్రతమే ఉండ్రాళ్ల తద్ది. భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత మూడవ రోజు పాడ్యమి, విధియ, తదియ, మూడవ రోజున మనకి ఉండ్రాళ్ల తద్ది వస్తుంది. అమ్మవారికి సమర్పించేటువంటి ఉండ్రాళ్ళని అంటే చప్పిడి ఉండ్రాళ్ళని తదియ రోజు సమర్పిస్తాం కాబట్టి ఉండ్రాళ్ల తద్ది అంటే ఉండ్రాళ్ల తదియ అన్న దాని అర్థం. భాద్రపద మాసంలో కొడుక్కి ఉండ్రాళ్ళు పెట్టారు కదా, మరి తల్లి రుచి చూడడానికేమో తనకు కూడా చేయించుకునేటువంటి వ్రతంగా ఉండ్రాళ్ల తద్ది వ్రతం గౌరీదేవి ప్రీతి కొరకు చేస్తూ ఉంటారు భాద్రపద మాసంలో బహుళ తదియ. మరి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది అంటే సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం వచ్చింది. ఇంకా విశేషం, ఆ రోజు అమ్మవారి శుభమైనటువంటి రోజు శుక్రవారం. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది, దుర్గాదేవికి ఇష్టమైనటువంటి వ్రతంగా చెప్పబడుతోంది. ఆ రోజున మీకు అశ్విని నక్షత్రం కూడా ఉంది. అంటే ఇంకా విశేషం అంటే అశ్విని దేవతలతో కూడినటువంటి వారంగా, అలాగే ఆ రోజు తదియగా అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగించేటువంటి యొక్క ఉండ్రాళ్ళ తద్దే మనం జరుపుకోవాల్సిన అవసరం. అమ్మవారికి అంటే అమ్మవారి ప్రీతి కొరకు మనం శుక్రవారం అయినా సరే తలంటు స్నానం పోసుకొని పీట ఏర్పాటు చేసుకొని కలశంలో అమ్మవారిని ఆవాహనించి గౌరీ గణపతిని పూజించి గౌరీదేవిని కూడా పూజించి అమ్మవారికి ధూపము, దీపము, నైవేద్యాలు సమర్పణ చేసి శ్రీ సూక్త విధానంగా పూజ చేసుకొని, అలాగే మనకి అమ్మవారికి రెండు రకాల ప్లేట్లలో మనము ఈ యొక్క 5 పూర్ణాలు, తోరము, ఇక్కడ కూడా తోర గ్రంథి పూజ ఉంటుంది, తోరము, తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్త్రాలు, తాంబూలము, పళ్ళు, గాజులు, ఇవన్నీ కూడా అమ్మవారికి వాయనంగా ఇవ్వాలి. రెండు ప్లేట్లలో పెట్టుకొని ఒక ప్లేట్ అమ్మవారికి వాయనంగా ఇవ్వాలి. ఒక ప్లేటు వచ్చి ఒక ముత్తైదు, కనీసం ఒక ముత్తైదుని పిలిచి ఆ ముత్తైదు వరకు ఎక్కువగా ఇవ్వాలి. అంటే పండు ముత్తైదు అయితే ఇంకా మంచిది, అంటే మనవలు మునుమనవరాలున్నటువంటి ముత్తైదు అయితే ఇంకా మంచిది. అటువంటి వారికి ఇవ్వడం వల్ల సాక్షాత్తుగా గౌరీదేవి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. అలా ఇచ్చేసి సాయంకాల సమయంలో మళ్ళీ 5గురి ముత్తైదుని పిలిచి వారికి పళ్ళు, ఈ యొక్క తోరాలు కానీ పళ్ళు కానీ పూర్ణిమలు అంటే పూర్ణాలు వారికి తమ సమర్పణ చేయాలి. ఆ పూర్ణాలతో పాటుగా ఈ యొక్క 5 ఉండ్రాళ్ళు, చప్పిడి ఉండ్రాళ్ళు, 5 ఉండ్రాళ్ళని ఒక్కొక్క ముత్తైదువులకు తప్పకుండా ఇవ్వాలి. అమ్మవారికి సమర్పించినటువంటి ఉండ్రాళ్ళు మాత్రమే మీరు స్వీకరించాలి. ముత్తైదువులకి ఇచ్చినటువంటి ఉండ్రాళ్ళని మీరు స్వీకరించవద్దు. దానం ఇచ్చిన అంటే వాయనం ఇచ్చిన వాళ్ళు స్వీకరించకూడదు. పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటారు, ఇచ్చిన వాళ్ళు ఇస్తున్నమ్మ వాయనం అని చెప్పి తీసుకోవాలి. కాళ్ళకి పారాణి పెట్టి పసుపు పారాణి రాసి వారికి ఇష్టమైతే వస్త్రాలు అంటే మీకు సాధ్యమైతే వస్త్రాలు ఇవ్వడం, అవన్నీ చేసి వారి ఆశీర్వచనం తీసుకోవాలి. సాయంకాల సమయంలో తాంబూల వాయనం, ఉండ్రాళ్ల వాయనం ఇవ్వాలి. పొద్దునప్పుడు పూజ అయిపోగానే తప్పకుండా ఒక్క ముత్తైదుని పిలిచి తప్పకుండా మీరు వాయనం వారికి ఇచ్చే ప్రయత్నం తప్పకుండా చేయాలి. ఒక వాయనాన్ని అమ్మవారికి గౌరీదేవికి సమర్పణ చేసి తప్పకుండా మీరు వ్రతం అయిపోగానే వాయనం ఇచ్చిన తర్వాత కథ వినాలి. ఉండ్రాళ్ళ తద్ది కథ, సాక్షాత్తుగా పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పినటువంటి ఆ కథని తప్పకుండా వినాలి. ఇక్కడ కథలో అంతరార్థం ఏంటంటే వేశ్య గురించి చెప్పారు, వేశ్యలు చేసుకోవచ్చు అని చెప్పడం కాదండి. తప్పుడు పని చేసి భగవంతుడు పూజ చేయమని చెప్పడం కాదు. ఎటువంటి వారైనా సరే పూజ చేస్తే సద్గతి ప్రాప్తి పొందుకుంటారు. కాబట్టి పవిత్రమైనటువంటి మనము ఎటువంటి ఉండ్రాళ్ళ తద్దలు, ఇంకా సహస్ర ఫల నోములు, ఇంకా అనేక అట్లతద్ది, ఇలాంటి అనేక రకమైనటువంటి మనం పూజలు చేస్తే ఇంకెంత పుణ్యం ఉంటుంది అన్న భావనతో కథల్లో చెప్తారు తప్ప ఆ కథల్లో వేశ్య కూడా చేసింది కాబట్టి మనం తప్పులు చేసి చేయొచ్చు అనుకున్న భావన పెట్టుకోవద్దు. కథలో అంతరార్థాన్ని గ్రహించాలి తప్ప పై పైన అర్థాన్ని కాదు. ఆ కథలో ఏంటంటే ఒక రాజు ఉంటాడు, రాజుకి 7 భార్యలు ఉంటారు. అయినా సరే ఆయనకి ఇంకొక దాని మీద అంటే ఒక ఉంపుడు గత్తెని పెట్టుకొని వేశ్యను ఇష్టపడతాడు. ఆవిడ పేరు చిత్రాంగి. ఆవిడతో అతను కాపురం చేస్తున్నప్పుడు ఆవిడంటుంది, నీ భార్యలకు మాత్రమే నువ్వు అట్టతద్ది పూజ చేయించావు, నాతో అటువంటి నోము నోయించవచ్చు కదా, నాకు ఆ సరుకులన్నీ కూడా తెచ్చి వచ్చు అంటది. అప్పుడు ఆ రోజు ఆ రాజుగారు ఆవిడ కూడా ఆ చిత్రాంగి కూడా తెచ్చి సామాన్లను ఇస్తాడు, పూజా సామాగ్రి ఇస్తాడు. భక్తితో అమ్మాయి శ్రద్ధతో భక్తితో చేస్తుంది. వేష అయినప్పటికీ కూడా ఆ సమయంలో పరిపూర్ణుడిని మనసు లగ్నం చేసి పూజించి వ్రత మహత్యం వల్ల అట్లతద్ది నోమున నోము ఫలితం వల్ల ఆవిడ స్వర్గలోక ప్రాప్తి, స్వర్గతి ప్రాప్తి పొందుతారు. కాబట్టి నీచమైనటువంటి కుల వృత్తిలో ఉంటూ కూడా, అంటే వేశ్య కుల వృత్తిలో ఉంటూ కూడా తను ఉన్నతమైనటువంటి సద్గతి పొందింది. కాబట్టి అటువంటి వాళ్ళకి అమ్మవారు పూజ చేస్తే సద్గతి వస్తే పరమ పవిత్రమైనటువంటి మనసుతో శ్రద్ధతో అమ్మవారిని పూజిస్తే మనకి ఇంకా ఎంతటి పుణ్యప్రాప్తి కలుగుతుంది అన్నటువంటి కథను అందులో చెప్పబడింది. కాబట్టి కథలో అంతరార్థాన్ని గ్రహించి అందరూ కూడా శ్రద్ధగా ఈ యొక్క అట్లతద్ది నోమును చేసుకొని శుభప్రదమైన ఆనంద యోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.